అందరికీ నమస్కారం. సీఎం చంద్రబాబుపై కేసు తీవ్ర విమర్శలు చేసిన జగన్. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అసలు సీఎం చంద్రబాబు కేసు ఏమిటి, విమర్శలు జగన్ ఏమేమి చేశారనే విషయాలు పూర్తిగా మనం కూడా తెలుసుకునే వాళ్ళు అవుతాం. లేట్ చేయకుండా ఆ వీడియో యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరో 25 నుంచి 30 ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉంటారని వైఎస్ జగన్ స్పష్టం చేశారు. ఇన్ని బటన్లు నొక్కినా మనకే ఈ పరిస్థితి ఉంటే రేపు ఇచ్చిన మాటను గాలికి వదిలేసిన ఈ ప్రభుత్వంలో ఉన్న వారి పరిస్థితి ఏమిటి అంటూ వైఎస్ జగన్ సందేహం వ్యక్తం చేశారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. అంటే ఇప్పుడు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అయిందంటూ జగన్ ఎద్దేవా చేశారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అధికారంలో వచ్చిన తర్వాత ఆయన అమలు చేయడం లేదని విమర్శించారు. చంద్రబాబు మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మరి ఈ వ్యక్తి చీటర్ కాదా ఆయన ప్రశ్నించారు. ప్రజలను మోసం చేసిన వ్యక్తిపై 420 కేసు ఎందుకు పెట్టకూడదంటూ అసహనం వ్యక్తం చేశారు. బుధవారం తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులతో మాజీ సీఎం వైఎస్ జగన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ మొన్నటి స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ప్రజాస్వామ్యం కూని అయ్యిందన్నారు. టీడీపీకి సభ్యులు లేకపోయినా దాడులు చేసి భయపెట్టారని, అలాగే ప్రలోభ పెట్టారని ఆరోపించారు. అన్యాయాలు చేసి గెలిచామంటూ గొప్పగా చెప్పుకుంటున్నారంటూ టీడీపీ నేతలపై ఆయన నిప్పు చెరిగారు. ఇంతకంటే నిస్సిగ్గుతనం ఉంటుందా అంటూ సందేహం వ్యక్తం చేశారు. Thank for watching friends.